నువ్వు చేసే పని నిర్మలంగా చేస్తున్నావు అనుకో, గుర్తింపుల కోసం చేయటం లేదనుకో, గొప్పల కోసం చేయటం లేదనుకో, నీకు తెలియకుండానే నీ లోపల నుండి సత్యంతో నీకు అనుబంధం ఏర్పడుతుంది. అనుబంధం ఏర్పడుతుంది. అనుబంధం ఎప్పుడైతే ఏర్పడిందో చేసేవాడు నువ్వు కాదన్న సంగతి కూడా నీకు తెలుస్తుంది. చేసేవాడు నువ్వు కాదన్న సంగతి నీకు తెలిసినప్పుడు ఇంకా తయారయ్యే సమస్య నీకు లేదు. అదే మనం ఏదైనా కృతజ్ఞతాభావంతో స్వీకరించాలి, అగౌరవంగా స్వీకరించకూడదు, గౌరవంగా స్వీకరించాలి. మనం ఇచ్చేటప్పుడు ఇతరులకు ఇచ్చేటప్పుడు గౌరవంగా ఇవ్వాలి, ఇతరులు మనకి ఇచ్చేటప్పుడు కూడా గౌరవంగా తీసుకోవాలి, కానీ అగౌరవంగా తీసుకోకూడదు, అయిష్టంగా తీసుకోకూడదు. అది బుద్ధిమంతుడి లక్షణం కాదు. ఎవరైతే నేను తలంపు లేకుండా పని చేస్తున్నాడో వాడు మాత్రం ఈ సృష్టిలో బుద్ధిమంతుడని కృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. వాడు చేసిన చేయని వాడితో సమానం. అంటే నేనేదో కష్టపడిపోతున్నాను, నేనేదో ఉద్ధరించేస్తున్నాను అలా అనుకోకు, దానివల్ల నీకు అహంభావన పెరుగుతుంది, ఉన్న వస్తువుకు దూరం అవుతావు, స్వరూపానికి దూరం అవుతావు. మీరు కూడా ఇంట్లో పని చేస్తున్నారు అనుకోండి, వీళ్ళందరినీ ఉద్ధరించేస్తున్నారని మీరు అనుకోకండి. అలా అనుకోవద్దు. మామూలుగా మీ డ్యూటీ ఏదో మీరు చేయండి, నిర్మలంగా చేయండి. అలా రోజు అనుకుంటున్నారనుకోండి, వీళ్ళందరినీ ఉద్ధరించేస్తున్నారు అనుకుంటే మీరు మీకు తెలియకుండా పూజ చేసినా కానీ మీ స్వరూపానికి మీరు దూరం అయిపోతూ ఉంటారు. చాలా మంది ఉద్దేశం ఏంటంటే సాధన అంటే పూజ గదిలో పది నిమిషాలు కూర్చొని బయటకు వచ్చేసి సాధన, గుళ్ళోకి వెళ్ళి అభిషేకం చేస్తే సాధన. అలా కాదు. డే టు డే లైఫ్లో మీ బిహేవియర్ ఎలా ఉండాలంటే లోపల చైతన్యానుభవాన్ని అందుకునే విధంగా ఉండాలి, అది సాధన. నువ్వు చేసే పని అజ్ఞానం పెంచకూడదు, జ్ఞానం పెంచడానికి సహకారం చేయాలి. ఆ రకంగా నువ్వు చేసే పని మలుచుకోవాలి. ఎదురు వాళ్ళు ఎవరైనా కష్టపడతా అంటే వాళ్ళకి ఎంత కష్ట వాళ్ళకి ఆ కష్టం వచ్చింది అనుకోండి, ఆ కష్టం నీకు వస్తే నీకు వస్తే నువ్వు ఎంత బాధపడతావో వాళ్ళని చూసి నువ్వు అంత బాధపడితే నువ్వు నిజమైన విష్ణువు భక్తుడు అన్నాడు నరసింహ. ఈ బొట్లు పెట్టుకున్న వాళ్ళే కాదు అయ్యా, నిజమైన ఎదుటి వాళ్ళకి ఏదైనా సంతోషం వచ్చిందనుకో, ఆ సంతోషం నీకు వచ్చినప్పుడు నువ్వు ఎంత సంతోషిస్తావో, ఎవరు ఎదుటి వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు ఆ కష్టం నీకు వచ్చినప్పుడు నువ్వు ఎంత కష్టపడతావో, అలా ఉంటే నువ్వు నిజమైన విష్ణు భక్తుడు. విష్ణు భక్తుడు అంటే నువ్వు అయ్యా, ఒక నిలువు బొట్లు పెట్టుకుంటే కాదు, నువ్వు నిజమైన విష్ణు భక్తుడు వాడు. భగవద్గీతలో పన్నెండు అధ్యాయంలో భక్తుల లక్షణాలు చెప్పాడు. ఆ లక్షణాలు మనం చదువుకుని లక్షణాలు మనకు ఉన్నాయో లేదో చూసుకోవాలి. మనం గింజలు వదిలేసి పొల్లు పట్టుకున్నాం, చివరికి గుణాలు వదిలేసి భక్తుల దగ్గరికి దిగాం. పన్నెండో అధ్యాయంలో భక్తుల లక్షణాలు ఉన్నాయి. ఆ లక్షణాలన్నీ చదవాలి మనం. చదివి లక్షణాలు మనకు ఉన్నాయో లేదో మనం చూసుకోవాలి. లేవనుకో ఏడుస్తూ కూర్చోకూడదు, సంపాదించుకోవాలి. ఆ లక్షణాలు మనకు ఉన్నాయో లేదో చూసుకోవాలి. లేకపోతే కంగారు పడకూడదు. లేకపోతే మనం ఏం చేయాలి? ఆ సంపాదించుకోవడానికి ఆ గుణాన్ని సంపా ఆ కళ్యాణ గుణాన్ని సంపాదించుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. రాముడంటే ఎవరు? బ్రహ్మమే. కృష్ణుడు అంటే ఎవరు? బ్రహ్మమే. శివుడు అంటే ఎవరు? బ్రహ్మమే. అంటే ఆ రోజు వాళ్ళు స్మరించడం వల్ల వాళ్ళు బ్రహ్మమే కాబట్టి మనం బ్రహ్మంగా పొందుతాం.
వాళ్ళు బ్రహ్మమే. వాళ్ళెవరు? బ్రహ్మమే. ఊరికే రూపం కనిపిస్తాం, రూపం నామం మనకు కనిపిస్తాం. అంటే మనకు సాకారాన్ని కానీ మనం అర్థం చేసుకోవడం, నిరాకారమే మనకు సాకారంగా కనిపిస్తాం. వాళ్ళెవరు? బ్రహ్మమే. వాళ్ళెవరు? బ్రహ్మమే. అది గుర్తించిన వాడు ధన్యుడు. డ్యూటీని విడిచిపెట్టి పారిపోవడం కాదు సన్యాసం అంటే. డ్యూటీని విడిచిపెట్టి పారిపోవడం కాదు, ఆ డ్యూటీని సక్రమంగా చేసి దానివల్ల వచ్చే ఫలితాన్ని ఈశ్వరార్పితం చేయటం. ఈశ్వరార్పితం చేయటం అదే అయ్యా సన్యాసం. ఇప్పుడు హెడ్ మాస్టర్ ఎక్కడైతే పనిచేస్తున్నారో ఆ స్కూల్లో ఎయిటీ పర్సెంట్ వచ్చినాయి అనుకోండి అనుకోండి ఆ కుంగిపోతాడు అనుకోండి హెడ్ మాస్టర్, అది ఈశ్వరార్పితం కాదు. ట్వంటీ పర్సెంట్ వచ్చింది అనుకోండి టెన్త్ క్లాస్ పర్సెంటేజ్, కుంగిపోతాడు అనుకోండి, అది ఈశ్వరార్పితం కాదు. డ్యూటీ పర్ఫెక్ట్ గా చేశాడు, అది ఎంతో కొంత పర్సెంటేజ్. ఆ పర్సెంటేజ్ ఈశ్వర ఆ ఈశ్వర నిర్ణయంగా ఎవరైతే తీసుకుంటున్నాడో, ఆ ఈశ్వర సంకల్పంగా ఎవరైతే తీసుకుంటున్నాడో, ఈశ్వరార్పితం అంటే ఎక్కువ పర్సెంటేజ్ వచ్చినప్పుడు కుంగిపోయి తక్కువ పర్సెంటేజ్ వచ్చి కుంగిపోయిన వాడు అది ఈశ్వరార్పితం కావాలి. అతనికి ఎక్కువ మార్కులు వచ్చింది పొంగిపోకుండా, తక్కువ మార్కులు వచ్చింది కుంగిపోకుండా, వాడు డ్యూటీ వాడు చేశాడు, వచ్చింది ఏదో వచ్చింది, అలా పనిచేసిన వాడు ఈశ్వరార్పితం కాదు. నోటితో ఈశ్వరార్పితం చెప్పి ఎక్కువ పర్సెంటేజ్ వచ్చిందని అహంకారం ఉద్దించుకుంటే అది ఈశ్వరార్పితం కానే కాదు, అది కృష్ణార్పణం కాదు.